ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. భారత్ ప్రపంచానికి అందించిన గొప్ప కానుక యోగా అని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ ఈరోజు ఉదయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమంలో భాగంగా రైతులకు పలు అంశాలపై అవగాహన కల్పిస్తున్నారు. యోగాంధ్రలో భాగంగా పలు జిల్లాల్లో యోగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. సౌత్ కొరియాలో జరుగుతున్న 26వ ఆసియా అథ్లెటిక్స్లో రాష్ట్రానికి చెందిన క్రీడాకారిణులు బంగారు పతకాలను సాధించారు. వార్తల వివరాలు. భారత్ ప్రపంచానికి అందించిన గొప్ప కానుక యోగా అని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరంలోని ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం రామనారాయణంలో ఈరోజు యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. రామధనుస్సు ఆకారంలో 1500 మందితో యోగాసనాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
యోగా అనేది మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తి. యోగా తాలూకు ప్రాముఖ్యత అనేది మన వాళ్ళందరికీ కూడా పరిచయం చేస్తే వాళ్ళ తాలూకా బాడీ సైన్స్, ఆరోగ్యకరమైనటువంటి బాడీని పెంపొందించడానికి ఏ రకంగా తోడ్పడుతుందని ఒక శిక్షణా కేంద్రాల్లో ఏర్పాటు చేసి యోగా మంత్ కింద డిక్లేర్ చేసి గ్రామస్తులు అవ్వచ్చు, చిన్నపిల్లలు అవ్వచ్చు, అందరినీ కూడా కలుపుకొని యోగాంధ్రాకి ఈ శిక్షణా కేంద్రం చేయడం జరిగింది.
కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్, రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వేరువేరుగా ఈరోజు ఉదయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. వారికి తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వారిని టీటీడీ వేద పండితులు ఆశీర్వదించగా స్వామివారి తీర్థప్రసాదాలను అదనపు కార్యనిర్వహణ అధికారి వెంకయ్య చౌదరి అందజేశారు. వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమం రైతులు అధిక దిగుబడి సాధించేందుకు దోహదపడుతుందని కృషి విజ్ఞాన కేంద్రం అధికారి ఎస్ఎన్ మల్లేశ్వరి తెలిపారు. ఈరోజు అనంతపురం జిల్లాలోని ఉట్లూరు, గుత్తి, నల్లమడ మండలాల్లో నిర్వహించిన కార్యక్రమంలో ఆమె పాల్గొని రైతులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లేశ్వరి మాట్లాడుతూ,
ఈ వికసిత కృషి సంకల్ప అభియాన్ అనే కార్యక్రమంలో మన సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో చేస్తున్నాము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే సుమారుగా 1.5 కోట్ల మంది రైతులతో 700 జిల్లాలలో 2000 కంటే ఎక్కువ శాస్త్రీయ బృందాలు రైతులతో కలిసి వారి అభిప్రాయాలను, ఆవిష్కరణను డాక్యుమెంటేషన్ చేయడంతో పాటు రైతులతో ప్రత్యక్షంగా సంభాషణ చేసి వారికి వ్యవసాయ అనుబంధ రంగాలలోని ముఖ్య వివరాలను తెలియజేయడం జరుగుతూ ఉంది.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలోని కురుకుట్టి, తోనం, మామిడిపల్లి గ్రామాలలో నిన్న వికసిత కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం కృషి విజ్ఞాన కేంద్రం అధికారులు జీడీలో వేసే అంతర పంటలు, అరటిలో వచ్చే పురుగులు, తెగులు నివారణ కోసం ఉపయోగించాల్సిన రసాయనాలు, ఎరువులు వంటి పలు అంశాలపై రైతులకు అవగాహన కల్పించారు. వ్యవసాయంలో సాంకేతికతను జోడిస్తూ అధిక దిగుబడులు సాధించాలని నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి సూచించారు. జిల్లాలోని మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో నిన్న నిర్వహించిన వికసిత కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు 40 రైతు సంఘాలకు డ్రోన్స్ అందివ్వడం జరిగిందన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం జూన్ 21వ తేదీ వరకు యోగాంధ్ర 2025 పేరుతో నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా కాకినాడ, పార్వతీపురం మన్యం, విజయనగరం, వైఎస్సార్ కడప, ఎన్టీఆర్ జిల్లాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో ఆయా జిల్లాల కలెక్టర్లు, అధికారులు, ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లా పోలీస్ గ్రౌండ్స్లో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ
21 మే నుంచి 21 జూన్ వరకు యోగా సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. సో ఈ సందర్భంగా ఈ రోజు జిల్లాలో యోగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఎక్కడ ఖతం అవ్వదు. నేను అందరికీ ఒక్కటే బేసిక్ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు ఎప్పుడైనా టైం దొరికితే, ఎప్పుడైనా బేసిక్లీ మీరు ఈ ఆలోచనలో ఉంటే, మెంటల్ స్ట్రెస్లో ఉంటే, మీరు యోగా ప్రాక్టీస్ చేస్తే ఆత్మశక్తి వస్తుంది, అభివృద్ధి వస్తుంది, పీస్ వస్తుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం ద్వారా విద్యుత్ బిల్లులను తగ్గించుకోవచ్చని తిరుపతి జిల్లా విద్యుత్ శాఖాధికారి నాగేశ్వరరావు అన్నారు. శ్రీకాళహస్తిలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ సూర్యఘర్ పథకం ద్వారా జిల్లా వ్యాప్తంగా 17,206 మంది లబ్ధి పొందారని చెప్పారు. ఈ పథకం కింద సౌర ఫలకాలను ఏర్పాటు చేసుకునే వారికి రాయితీని ప్రభుత్వం అందిస్తుందని తెలుపుతూ,
పిఎం సూర్యఘర్ పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. పిఎం సూర్యఘర్ పథకం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీకు విద్యుత్ ఆదా అవుతుంది, పొల్యూషన్ అనేది ఉండదు, కరెంటు బిల్లు మీకు చాలా తక్కువ పడుతుంది. ఈ సూర్యఘర్లో పథకంలో సబ్సిడీ ఎంత ఇస్తారంటే 3 కిలోవాట్స్ కి 78,000 సబ్సిడీ రూపంలో అందిస్తారు. అంటే మాక్సిమం బీసీలకి అయితే 98,000, ఎస్సీ ఎస్టీలకు పూర్తిగా ఉచితము. ఈ సోలార్ అనేది 3 కిలోవాట్స్ పెట్టుకోవాలంటే మనకు స్థలము 210 స్క్వేర్ ఫీట్ ఉంటే మనము 3 కిలోవాట్స్ దాకా పెట్టుకోవచ్చు.
సౌత్ కొరియాలో జరుగుతున్న 26వ ఆసియా అథ్లెటిక్స్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన క్రీడాకారులు బంగారు పతకాలను సాధించారు. 100 మీటర్ల హార్డిల్స్ విభాగంలో విశాఖపట్నంకు చెందిన క్రీడాకారిణి జ్యోతి ఎర్రాజీ స్వర్ణం సాధించగా, 400 మీటర్ల రిలేలో అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన కుంజ రజిత స్వర్ణం సాధించారు. కాగా రాష్ట్ర క్రీడాకారులు పతకాలు సాధించడంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. వీరి విజయం తెలుగు క్రీడాకారులకు గర్వకారణం, యువతకి స్ఫూర్తి అని పేర్కొన్నారు. ఎగువ పరీవాహక ప్రాంతాలలో కురుస్తున్న వర్షాలతో శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతోంది. జూరాల ప్రాజెక్టు నుంచి 88,835 క్యూసెక్కులు, సుంకేసుల జలాశయం నుంచి 8,824 క్యూసెక్కుల వరద వచ్చి చేరుతోంది. శ్రీశైలం జలాశయంలో ఈరోజు ప్రస్తుత నీటిమట్టం 818.20 అడుగులుగా ఉండగా నీటి నిల్వ 39.5529 టీఎంసీలుగా నమోదైందని అధికారులు తెలిపారు. వాతావరణం. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారిందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో 2 రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలుపుతూ,
రాష్ట్రంలో రాగల 2 రోజులకు వాతావరణ సూచనలు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాము, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
ప్రయాణికుల రద్దీ దృష్ట్యా 6 ప్రత్యేక రైళ్లను మరికొంతకాలం పొడిగిస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో తెలిపింది. ప్రతి సోమవారం నడిచే కాచిగూడ మదురై రైలు జూలై 28 వరకు, బుధవారం తిరుగు ప్రయాణమయ్యే మదురై కాచిగూడ రైలును జూలై 30 వరకు పొడిగించినట్లు తెలిపింది. ప్రతి శుక్రవారం నడిచే కాచిగూడ నాగర్కోయిల్ రైలు జూలై 11 వరకు, ప్రతి ఆదివారం బయలుదేరే నాగర్కోయిల్ కాచిగూడ రైలు జూలై 13 వరకు ప్రయాణికులకు అందుబాటులో ఉంటుందని పేర్కొంది. అలాగే ప్రతి శనివారం నడిచే చర్లపల్లి దానాపూర్ ఎక్స్ప్రెస్ను జూన్ 28 వరకు, దానాపూర్ చర్లపల్లి రైలును జూన్ 30 వరకు పొడిగిస్తున్నట్లు తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
భారత్ ప్రపంచానికి అందించిన గొప్ప కానుక యోగా అని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ ఈరోజు ఉదయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమంలో భాగంగా రైతులకు పలు అంశాలపై అవగాహన కల్పిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.